తాజాగా Naga Chaitanya Thandel movie trailer లాంచ్లో పాల్గొన్నప్పుడు తన రెండో భార్య అయినటువంటి sobhita dhulipala గురించి పలు ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశాడు. వైజాగ్ తనకు ఎంతో స్పెషల్ అని, వైజాగ్లో సినిమా ఆడిందంటే ఇక ఎక్కడైనా ఆడాల్సిందే అంటూ చెప్పుకొచ్చాడు. వైజాగ్ తనకు ఎంత క్లోజో అందరికీ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదనుకుంటా. ఆ ఊరి అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ప్రస్తుతం తన ఇంట్లో రూలింగ్ పార్టీ వైజాగ్దే అంటూ ప్రస్తావించాడు చైతు. పెళ్లి చేసుకున్నాక జీవితం చాలా బాగుందని, లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాను. అయితే పెళ్లి జరిగి ఇంకా తక్కువ రోజులు కావడం వల్ల నేను శోభిత ఓ పక్క సినిమాలు చేస్తూనే మరో పక్క మాకంటూ ప్రత్యేకంగా సమయాన్ని కేటాయించుకున్నాం అంటూ ఓపెన్గా చెప్పేశాడు naga chaitanya. మా ఇద్దరి ఆలోచనలు కూడా ఒక్కటే. సినిమాలపైన కూడా ఇద్దరికి ప్రేమ ఎక్కువ. వర్క్ లైఫ్ని కూడా సమానంగా బ్యాలెన్స్ చేసుకుంటున్నాం. ఇద్దరికి ట్రావెలింగ్ అంటే ఎంతో ఇష్టం. అదే మా ఇద్దరిని కలిపింది. జీవితంపై ఎంతో ఆసక్తిని పెంచుకున్నాం. మంచి స్క్రిప్ట్ నన్ను శోభితాని వెతుక్కుంటూ వస్తే మాత్రం నేను శోభిత కలిసి ఖచ్చితంగా సినిమా చేస్తామంటూ naga chaitanya ఆ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం naga chaitanya చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుండగా, గతంలో naga chaitanya samantha ని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే మనస్పర్ధల కారణంగా విడాకులు తీసుకున్నారు. ఇక naga chaitanya ఇంటర్వ్యూని చూసిన కొంతమంది నెటిజన్లు మాత్రం అంత ఈజీగా samantha ని ఎలా మర్చిపోయావు చెయ్యి అంటూ ఫైర్ అవుతూ కామెంట్లు పెడుతున్నారు.